నమస్తే, welcome to Shravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జిల్లా కేంద్రంలోనే డాక్టర్లు కాని ఉత్తుత్తి ఎండీ, ఎంబీబీఎస్ డాక్టర్లు. అనుమతి లేని కేబుల్ వైర్లు తొలగించండి, హైకోర్టు ఆదేశం. ఢిల్లీకి CM Revanth, deputy CM Bhatti. Drugs party deputy tahsildar arrest. Peddapalli నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి షాక్. కారు దిగి కాంగ్రెస్ పార్టీలో చేరిన మాజీ ప్రజాప్రతినిధులు. హైదరాబాద్ గచ్చిబౌలిలో డ్రగ్స్ పార్టీ జరుగుతోందన్న సమాచారంతో పోలీసులు తనిఖీలు చేపట్టారు. నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. ఇక వారి నుంచి 20 గ్రాముల కోకైన్, 4 గ్రాముల ఎండిఎంఏ, 20 ఎన్టీసీ పిల్స్ ను స్వాధీనం చేసుకున్నారు. ఇక అరెస్టైన వారిలో రాజమండ్రి డిప్యూటీ తహసీల్దార్ మణిదీప్ ఉండటం చర్చనీయాంశమైంది. ఇక డ్రగ్స్ ఎక్కడి నుంచి తప్పించారు, దీని వెనుక ఉన్న వారెవరు అనే కోణంలో ఆరా తీస్తున్నారు. విద్యుత్ స్తంభాలపై ఇంటర్నెట్, ఇతర కేబుల్ వైర్ల తొలగింపుపై హైకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. రామంతాపూర్ ఘటన నేపథ్యంలో జీహెచ్ఎంసీ సిబ్బంది కేబుళ్లను తొలగిస్తుండటాన్ని వ్యతిరేకిస్తూ ఎయిర్టెల్ హైకోర్టులో పిటిషన్ దాఖలు వేసింది. ఇక దీనిపై విచారణ జరిపిన కోర్టు అనుమతి లేని కేబుళ్లను తొలగించాల్సిందేనని ఆదేశించింది. హంటర్ రోడ్డులో భార్య గౌతమిని హత్య చేసిన భర్త మొహంపై దిండు పెట్టి నొక్కి హత్య చేసిన భర్త గణేష్. ఇక గౌతమి స్వస్థలం వీరారం గ్రామం, బాల్యం తండా, మహబూబాబాద్ జిల్లా. పెళ్లికి ముందే మరో యువతితో ప్రేమాయణం నడిపిన గణేష్ తనకు ఇష్టం లేకుండా తన తల్లిదండ్రులు నిన్ను ఇచ్చి పెళ్లి చేశారని, నీతో కలిసి జీవించడం నాకు ఇష్టం లేదంటూ పెళ్లైన రెండో రోజు నుండే భార్యను వేధించాడు గణేష్. అంతేకాకుండా అదనపు కట్నం కోసం హింసించేవాడని పలుమార్లు పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ కూడా నిర్వహించి చర్చ చెప్పినప్పటికీ గణేష్ను ఎలాంటి మార్పు లేదని 2 నెలల క్రితమే స్వగ్రామం నుండి వరంగల్లోని సాయినగర్లో కిరాయికి ఉంటూ ఆటో నడుపుతూ జీవనం కొనసాగిస్తున్నారు. ఇక ఈ విషయమై మృతురాలి తల్లిదండ్రులు మాట్లాడుతూ తమ కూతుర్ని ఉద్దేశపూర్వకంగానే హత్య చేశాడని అన్నారు. పెళ్లికి ముందే గణేష్కి మరో యువతితో అక్రమ సంబంధం ఉన్న నేపథ్యంలో మా కూతుర్ని చిత్రహింసలకు గురిచేసి మానసికంగా శారీరకంగా వేధిస్తూ అదనపు కట్నం ఇవ్వాలంటూ వేధించేవాడని, పెళ్లి సమయంలో 20 లక్షల రూపాయల కట్నం మరియు 20 తులాల బంగారం ఇచ్చినా కూడా మరింత కట్నం తీసుకురావాలని మా కూతుర్ని వేధించేవాడన్నారు.
Good afternoon everyone. कल शाम को मटवाड़ा पीएस में कंप्लेंट रिसीव हुई हमें about The dowry death, possible dowry death. So इसमें the victim is Gautami, around 23 years old. She was married 4 months पहले ही उनकी शादी हुई थी एंड सुबह मतलब पेरेंट्स फाउंड आउट कि वो मॉर्निंग को उसकी डेड बॉडी यहाँ पर आई थी। सो इवनिंग को they gave a complaint about the possible dowry death, about the possible foul play in the death. So based on the complaint, we registered a case under section 80 dowry death, section 85 domestic violence, as well as Dowry Prohibition Act section 3 and 4. अभी इंक्वेस्ट हो गया है, एज फार एज PME भी अभी चल रहा है।
టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ప్రజాస్పందన లేని జనరహిత పాదయాత్ర చేయటం హాస్యాస్పదమని బీజేపీ నాయకులు మాజీ మేయర్ యాదగిరి సునీల్ రావు అన్నారు. కరీంనగర్లోని ఓ ఫంక్షన్ హాల్లో సోమవారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు ఏ నాయకుడైనా డే సమయంలో ఎండలో యాత్రలు చేసి ప్రజల వద్దకు వెళ్లి ప్రజా సమస్యలు తెలుసుకుంటారని, మహేష్ కుమార్ గౌడ్ మాత్రం చీకటి పడ్డాక యాత్ర చేయటం అనేది చాలా విడ్డూరంగా ఉందని, అసలు ఇదేం యాత్ర అర్థం కావటం లేదని ఎద్దేవా చేశారు. ప్రజలు ఎవరిని కలవకుండా వాకింగ్లా యాత్ర చేస్తూ మా నాయకులు కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ అనుచిత వ్యాఖ్యలు చేయటం దుర్మార్గమని మండిపడ్డారు. వారు చేసిన పిచ్చికూతను జిల్లాలోని బీజేపీ నాయకత్వం ప్రతి హిందూ సోదరుడు మొత్తం తీవ్రంగా ఖండించడం జరుగుతోందన్నారు. ఇచ్చిన హామీలను నెరవేర్చని దుస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంటూ ప్రజలు ఎక్కడ నిలదీస్తారనే భయంతో పోలీసులను మోహరించడం విడ్డూరమన్నారు. ప్రజల కంటే అధికంగా పోలీస్ బందోబస్తు పెట్టి చీకటి పడ్డాక జనహిత పాదయాత్ర చేయటం సిగ్గుచేటన్నారు. మా ప్రజా నాయకుడైన బండి సంజయ్ కుమార్పై అనుచిత వ్యాఖ్యలు చేయటం విడ్డూరమన్నారు. మహేష్ కుమార్ గౌడ్కు రెండు తలలు రెండు నాలుకలు ఉన్నాయో అర్థం కాని పరిస్థితి ఉంది. ఇక గతంలో బీసీ నాయకుడైన బండి సంజయ్ కుమార్ను భారతీయ జనతా పార్టీ అధ్యక్షునిగా తొలగించారని మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యలు చేశారని అన్నారు. మహేష్ కుమార్ గౌడ్కు మతి భ్రమించి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారా అని అన్నారు. బీసీ నాయకుడిపై మహేష్ కుమార్ గౌడ్ ఇలాంటి వ్యాఖ్యలు చేయటం శోచనీయం. ఇక కరీంనగర్కు బండి సంజయ్ కుమార్ దొంగ ఓటుతో గెలిచారని మతిలేని మాటలు మాట్లాడుతున్నారు. జిల్లా ప్రజలు అవమానిస్తూ వ్యాఖ్యలు చేశారు. ముందుగా కరీంనగర్ ప్రజలకు మహేష్ కుమార్ గౌడ్ బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. 2 లక్షలకు పైగా మెజార్టీతో గెలిచిన ప్రజా నాయకుడిని ఒక హిందూ సంరక్షకుడిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయటం చాలా దుర్మార్గమన్నారు. ఇక ఎంఐఎం పార్టీ ఓట్ల కోసం మీలాగా ద్వంద్వనీతి ప్రదర్శించే నాయకులు కాదు మా బండి సంజయ్ కుమార్ అన్నారు. ఇక ఎన్నికలు వస్తే మసీదుల వద్ద భిక్షగాడిలా ఓట్లను అడుక్కునేది మీరని ధ్వజమెత్తారు. సమయం సందర్భం వచ్చినప్పుడు హిందువులను కించపరుస్తూ మైనార్టీ ఓట్లను అడుక్కునే నీతి మీది. దేవాలయాలు కట్టడం, దేవుణ్ణి ఆరాధించటం, ప్రజల వద్దకు వెళ్లి ప్రజా సమస్యలు పరిష్కరించటం మా నాయకుడి నైజాం.
మీలాగా భిక్షగాడిలాగా ద్వంద్వ వైఖరితో టోపీలు పెట్టుకుని ఓట్లు అడుక్కోవటం గద్దెనెక్కింది మీ కాంగ్రెస్ పార్టీ తీరు అని నిప్పులు చెరిగింది. ఇక హిందువులందరూ ఓట్లను అడ్డుకునే వారిలా కనిపిస్తున్నారా? మీకు ఓట్లను అడ్డుకునేది మీరు అన్నారు. ఏ రోజైనా మీరు ప్రజాక్షేత్రంలో గెలిచారా? మహేష్ కుమార్ గౌడ్ ఆలోచించుకోవాలి. ప్రజల చేత తిరస్కరించబడ్డ నాయకులు మీరని ధ్వజమెత్తారు. కరీంనగర్లో పర్యటిస్తూ దొంగ ఓట్లతో గెలిచారని ఎలా వ్యాఖ్యలు చేస్తారని ప్రశ్నించారు. చేసిన నీచమైన వ్యాఖ్యలకు మీరు ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 21 మాసాలవుతున్నా కేంద్ర ప్రభుత్వం సహకారం లేకుండా ఒక్క గ్రామ పంచాయతీకైనా ఒక్క మున్సిపల్కైనా సొంతంగా నిధులిచ్చారా? కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే ఎన్ఆర్ఐజిఎస్, స్వచ్ఛ భారత్ తప్ప ఏ గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీకి ఎన్ని నిధులిచ్చారో బహిరంగంగా ప్రకటన చేయాలన్నారు. ప్రజలను పట్టించుకునే దమ్ము లేదు. గ్రామ పంచాయతీలు అన్ని అభివృద్ధి లేక నిర్వీర్యం అయిపోయాయని, బ్లీచింగ్ పౌడర్, చీపుర్లు కొందామన్నా పైసా లేదని మండిపడ్డారు. అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ నిలిచిపోయి మున్సిపాలిటీలన్నీ నిర్వీర్యం అయిపోయాయని వీటికి సమాధానం చెప్పాలని మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఇక దొంగ ఓట్లు వేసుకునే పరిస్థితి భారతీయ జనతా పార్టీకి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎలా అధికారంలోకి వచ్చిందనేది ప్రశ్నించారు. ఇక మాట్లాడే ముందు కనీస ఇంగిత జ్ఞానం ఉండాలని మండిపడ్డారు.
గెలిపించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, గెలిపించినటువంటి నాయకుడు బండి సంజయ్ కుమార్ గారు కరీంనగర్లో. భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రెండు ఉప ఎన్నికలు వస్తే దుబ్బాక కానీ హుజురాబాద్ కానీ జిహెచ్ఎంసీలో 48 కార్పొరేటర్ సీట్లు కానీ గెలిపించినటువంటి నాయకుడు బండి సంజయ్ కుమార్ గారు. మీదేమైంది? అధికారంలో ఉండి 2 ఎమ్మెల్సీ సీట్లు ఓడిపోయింది. మరి దానికి మీ నైతిక బాధ్యత లేదా మహేష్ కుమార్ గౌడ్ గారు? దానికి ఏం సమాధానం చెప్తారు? కరీంనగర్ నగరం, కరీంనగర్ జిల్లా ప్రజలు చాలా గొప్ప మేధావులు. దేవాలయాల కాడ బిచ్చమడుకునే నాయకులం కాదు మేము. మీలాగా మసీదుల దగ్గర బిచ్చమడుకునే నాయకులం కాదు మేము. తప్పకుండా కూడా హిందూ సంరక్షణ కోసం పోరాడతాం. బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వంలో ఎక్కడ ఇబ్బంది వచ్చినా అక్కడ తప్పకుండా ఎదురుండి కొట్లాడతాం. మీలాగా ఎంఐఎం పార్టీకి ఊడిగం చేసుకుంటూ, ఎంఐఎం పార్టీకి దాసోహం అనుకుంటూ గులాంగిరి చేసే పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ. మా నాయకుడు బండి సంజయ్ కుమార్ గారు ఈ విధంగా మాటలు మాట్లాడే ముందు ఆలోచన చేసుకోవాలి. బండి సంజయ్ కుమార్ గారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడై, బీసీ నాయకుడై, బీసీ నాయకుల సత్తా చూపించిన తర్వాతనే ఈ రోజు మీకు కాంగ్రెస్ పార్టీలో బీసీకి అవకాశం ఇచ్చిండ్రు.
అంతకుముందు ఎవరున్నారండి? అంతకుముందు ఎవరు కాంగ్రెస్ పార్టీలో? ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, ఎవరి ప్రాబల్యం అంతకుముందు? బీసీల సత్తా చూపినటువంటి నాయకుడు బండి సంజయ్ కుమార్ గారు. దానివల్లనే ఈరోజు మీకు బీసీలకు గుర్తింపు వస్తా ఉన్నది ఈ కాంగ్రెస్ పార్టీలో. మీరు 42% బీసీ రిజర్వేషన్స్ అని చెప్పి దానిలో 10% ముస్లిం రిజర్వేషన్ ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా భారతీయ జనతా పార్టీ దానికి సపోర్ట్ చేయదు. బీసీలను మోసం చేస్తున్నటువంటి పార్టీ ఈరోజు గత 6 సంవత్సరాల్లో దాదాపు 20,000 కోట్లకు పైగా నిధులు తీసుకొచ్చి కరీంనగర్ కాన్స్టిట్యున్సీని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయడానికి ముందుకు పోతున్నటువంటి నాయకుడు బండి సంజయ్ కుమార్ గారు. కావాలంటే మీకు ఆ ఫండ్స్ వివరాలు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి దానికి కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఒకవైపు అభివృద్ధిని, ఒకవైపు హిందుత్వాన్ని, ఒకవైపు భారతీయ జనతా పార్టీని, మూడింటిని కూడా సమానంగా తీసుకుపోతున్నటువంటి నాయకుడు మా బండి సంజయ్ కుమార్ గారు. ప్రభుత్వ వ్యతిరేకంగా, ప్రభుత్వం చేసే దమనకాండ వ్యతిరేకంగా పోరాడితే 109 కేసులు ఉన్నాయి బండి సంజయ్ కుమార్ గారి పైన. ప్రజా సంగ్రామ యాత్ర వేలాది కిలోమీటర్లు తిరిగినటువంటి చరిత్ర గల నాయకుడు బండి సంజయ్ కుమార్ గారు. మీరేం చేస్తున్నారండి? మీరేం యాత్ర అండి మీది? పొద్దున పూట వాకర్స్ కదా వాకింగ్ చేసినట్టుగా, పొద్దున పూట వాకర్స్ కదా వాకింగ్ చేసినట్టుగా వాకింగ్ యాత్ర చేస్తా ఉన్నారు మీరు. మీది ప్రజలు లేని ప్రజాహిత యాత్ర, ప్రజా సంగ్రామ యాత్ర చేసి ప్రభుత్వాన్ని కదిలించినటువంటి నాయకుడు బండి సంజయ్ కుమార్ గారు. మీరు అటువంటి నాయకులు పట్టుకొని ఈ విధంగా చులకనగా మాట్లాడి, చౌకబారు మాటలు మాట్లాడి, కరీంనగర్ జిల్లా ప్రజలను అవమానించి దొంగ ఓట్లని కరీంనగర్లో ఓట్లేసిన ప్రజలందరూ కూడా అవమానించిన విధంగా మరి ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడడం జరిగింది. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, దేవుడు పేరు చెప్పి ఓట్లు అడిగే బిచ్చగాళ్ళని మీరు మాట్లాడారు. ఆ వ్యాఖ్యలు వెనుక తీసుకోవాలి మీరు. మీలాగా ప్రజలను రకరకాలుగా మభ్యపెట్టి రకరకాల స్కీమ్ల పేరుతోటి ఓట్లు వేయించుకొని ఈ రోజు ప్రజలు గాలికి వదిలేసినటువంటి పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ ఈ మధ్య కాలంలో. లేకపోతే ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం చాలా శోచనీయం.
కరీంనగర్కు బండి సంజయ్ గారు దొంగ ఓటుతో గెలిచిందని చెప్పేసి ఆయన మాట్లాడింది. కరీంనగర్ ప్రజలను, కరీంనగర్ ఓటర్లందరినీ కూడా అవమానపరిచిండు మహేష్ కుమార్ గౌడ్. ముందుగా క్షమాపణ చెప్పాలి. కరీంనగర్లో 2,25,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతో గెలుపొందిన ఒక నాయకుడిని, ఒక హిందూ సంరక్షకుణ్ణి, హిందువుల కోసం మీలాగా ఓట్ల కోసం మతపరమైన ఎంఐఎంతో అండగాగినటువంటి నాయకుడు, మీలాగా ముస్లిం మైనార్టీల ఓట్ల కోసం ద్వంద్వ నీతిని ప్రదర్శిస్తూ హిందువులను కించపరుస్తూ సమయం సందర్భం వచ్చినప్పుడల్లా మాట్లాడుతున్నటువంటి మీకు హిందువులందరూ కూడా ఓట్లను అడుక్కునే వాళ్ళగా కనిపిస్తున్నారు. మీకు ఓట్లను అడుక్కునేది మీరు. మేము గుళ్ళకు పోతాం, గుళ్ళకు పూజ చేస్తాం. మా సంజయ్ కుమార్ గారు గుళ్ళు కట్టిస్తారు, గుళ్ళకు పూజ చేస్తారు, గుళ్ళ గురించి కొట్లాడతారు. మీలాగా ఎలక్షన్లు వచ్చే మసీదుల కాడ పోయి బిచ్చగాళ్ళలాగా ముస్లిం మైనార్టీల ఓట్లు అడుక్కునేది మీరు. బిచ్చగాళ్ళ కంటే ఘోరంగా టోపీలు పెట్టుకొని ఓట్లు అడుక్కొని గద్దెనెక్కాలని ఆలోచన చేసేది మీరు, కాంగ్రెస్ పార్టీ నాయకులు. బండి సంజయ్ కుమార్ గారు కాదు.
ఫేస్బుక్ ఓపెన్
ఏ రోజైనా మీరు ప్రజా ఎన్నికల్లో గెలిచిర్రా?
ఫేస్బుక్.
మహేష్ కుమార్ గౌడ్ గారు ఆలోచించుకోవాలి. ప్రతిసారి నిలబడ్డ ప్రతిసారి ప్రజలతో తిరస్కరించబడ్డటువంటి నాయకులు మీరు. ఎప్పుడు ఎన్నికల్లో పోటీ చేసినా డిపాజిట్ కోల్పోయిన నాయకులు మీరు. కార్పొరేటర్ స్థాయి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసినా, ఎంపీగా పోటీ చేసినా ప్రజల మద్దతుండి ఓడిపోవచ్చు. ప్రజాక్షేత్రంలో ఏదైనా ఒకసారి ఓడిపోవచ్చు, కానీ ఎప్పుడు కూడా ప్రజల కోసం కొట్లాడినటువంటి నాయకుడు బండి సంజయ్ కుమార్ గారు. ఒక్క గ్రామ పంచాయతీకైనా, ఒక్క మున్సిపాలిటీలకైనా కేంద్ర ప్రభుత్వం సహకారం లేకుండా ఒక్క రూపాయి ఇచ్చిండ్రా మీరు? ఫస్ట్ మొదట బహిరంగపరచాలి. కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే ఎన్ఆర్ఈజిఎస్ నిధులు తప్పితే, స్వచ్ఛ భారత్ నిధులు తప్పితే, ఏ ఒక్క రూపాయి నిధులైనా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వచ్చిందా? మరి మీరు కరీంనగర్లో తిరుగుతున్నారు కాబట్టి ఏ గ్రామ పంచాయతీకి ఎంత ఇచ్చిండ్రు, ఏ మున్సిపాలిటీకి ఎంత ఇచ్చిండ్రో మీరు ప్రకటన విడుదల చేయాలి. మహేష్ కుమార్ గౌడ్ జిల్లా దాటక ముందు ప్రజలను పట్టించుకునే దమ్ము లేదు. గ్రామ పంచాయతీలు ఈ రోజు నిర్వీర్యమైపోయినాయి నిధులు లేక. కనీసం బ్లీచింగ్ పౌడర్ కొందామంటే, ఒక చీపిరి కొందామంటే నిధులు లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అభివృద్ధి కార్యక్రమాలన్నీ నిలిచిపోయి ఈరోజు మున్సిపాలిటీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి మహేష్ కుమార్ గౌడ్ గారు సమాధానం చెప్పాలి. మీరు 8 మంది ఎంపీలు దొంగోటుతో గెలిచినట్టున్నారు. మరి మిగతా 8 మంది ఎంపీలు ఎందుకు గెలవబోదు? మేము దొంగోటుతో గెలిచే శక్తి మాకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ ఒక్క ఎంపీ కూడా గెలవలేకపోదు. ఆ విధంగా ఆ పరిస్థితి, ఆ అవకాశం కనుక ఉన్నట్టయితే 63 మంది ఎమ్మెల్యేలు ఏ విధంగా గెలిచేవారు? కాంగ్రెస్ పార్టీకి 64 మంది ఎమ్మెల్యేలు. ఒకవేళ దొంగ ఓట్లు వేసుకునే శక్తి కనుక భారతీయ జనతా పార్టీకి ఉన్నట్టయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఏ విధంగా వచ్చేది? ఇక్కడ కనీసమన్నా మాట్లాడే ముందు కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి. మీరు రాష్ట్ర అధ్యక్షులుగా అయిన తర్వాత జరిగిన ప్రతి ఎన్నికల్లో ఓటమి ఎదుర్కొన్నారు మీరు. 2 ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తే
గద్వాల పట్టణ కేంద్రంలోనే డాక్టర్లు కానీ ఉత్తుత్తి ఎండీ ఎంబీబీఎస్ స్థాయిలో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్లు ఒక కార్పొరేట్ హాస్పిటల్ను తలదన్నే విధంగా రోగులకు వైద్యులు వైద్యం అందించే తీరు చూస్తుంటే ఆశ్చర్యం కలగకపోలేదు. గద్వాల చుట్టు ప్రాంతంలో అమాయక ప్రజలు ఈ ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గరికి బహు రోగాల వ్యాధులున్నవారు వస్తుంటారు. ఇక ఎలాంటి వ్యాధులైనా ఇంత త్వరగా ఎలా బాగవుతున్నాయి? ఒక ఎండీ ఎంబీబీఎస్ డాక్టర్ పట్టా పొందిన డాక్టర్ల దగ్గర వ్యాధులు బాగు కాలేదు, కానీ ఈ ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గర ఎలా అవుతుంది అనే అనుమానంతో మీడియా వెళ్లి గమనించగా అసలు రహస్యం బయటకు రావటం జరిగింది. ప్రతి చిన్న పెద్ద వ్యాధికి హై పవర్ కలిగిన ఇంజెక్షన్లు, హైడోస్ కలిగిన మెడిసిన్ ఇవ్వటం ద్వారా, అలాగే సెలైన్ బాటిల్స్ పెట్టడంతో బాగవుతున్నాయి అనే నిజం తెలియటం జరిగింది. గద్వాల బస్టాండ్ సమీపంలో సుంకులమ్మ మెట్టు గుడి దగ్గరలో గద్వాల మండలం అనంతపురం గ్రామవాసి అయిన ఆర్ఎంపీ డాక్టర్ రాంబాబు అనే వ్యక్తి రోగులకు సరైన్ బాటిల్స్, హైడోస్ కలిగిన మెడిసిన్, ఇంజెక్షన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఇలాంటి తప్పుడు వైద్యం పట్ల జిల్లా వైద్యాధికారుల నిర్లక్ష్యం ఏమిటో అని ప్రజలు ఆరోపణ చేస్తున్నారు. ఇలాంటి హై పవర్ కలిగిన ఇంజెక్షన్స్ కానీ మెడిసిన్స్ కానీ రోగిని కొంత పరీక్షలు చేసిన తర్వాతనే ఈ హై పవర్ కలిగిన మెడిసిన్స్, ఇంజెక్షన్స్ ఇవ్వటం జరుగుతుంది. కానీ ఈ ఆర్ఎంపీ డాక్టర్లు మాత్రం ఎలాంటి పరీక్షలు లేకుండా డైరెక్ట్గా హై పవర్ కలిగిన మెడిసిన్స్, ఇంజెక్షన్స్ ఇస్తూ సరైన బాటిల్స్ పెట్టి ప్రజల ఆరోగ్య జీవితాలతో ఆటలాడుతూ అక్రమ సంపాదన కోసం అడ్డదారులు ఏర్పాటు చేసుకోవటం జరుగుతుంది. ఈ హై పవర్ కలిగిన మెడిసిన్స్ వీరికి మెడికల్ ఏజెన్సీ ఎలాంటి షరతులతో విక్రయిస్తుంది అనే సందేహం కలుగుతుంది. అలాగే కొన్ని ఫార్మసీ కంపెనీలు అడ్వర్టైజ్మెంట్ కోసం ఉచితంగా మెడిసిన్స్, ఇంజెక్షన్స్, సరైన బాటిల్స్ ఇచ్చిన వాటిని అధిక ధరలకు విక్రయించడం జరుగుతుంది. కాబట్టి జిల్లా వైద్యాధికారులు, డ్రగ్స్ కెమిస్ట్ అధికారులు, జిల్లా కలెక్టర్ స్పందించి తగు చర్యలు తీసుకోవాలని, అలాగే మెడికల్ ఏజెన్సీ వాటిపై కూడా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
చిత్రమై ఉందా? జ్వరం ఉందా? సర్ది ఉంది. దగ్గు దగ్గు కూడా లేదా? సిరప ఒకటి చేద్దాంలే సూది. తగ్గకపోతే మళ్ళీ అప్పుడైనా రెండు తీయాల్సిందే కదా. ఒకటే చేస్తా. నీ పేరు చెప్పు. అనుప్రియనా?
జ్వరం 2 నాళ్ళు బాగుంటున్నారు. మళ్ళీ జ్వరం లేకుండా వస్తున్నారు.
చిక్కి ఇక్కడ నీకు మానసిక రోగం ఉంది కదా,
అదే వచ్చింది కర్మ కానీ. ఆ రోగం ఉంటే మనం ఎందుకు వస్తుంది?
డాక్టర్లు ఎక్కడ పోయినా అదే చెప్తున్నారు.
ఎవరు చెప్తారు అట్లా? నువ్వే అంటున్నావు మళ్ళా.
లేదు, దాంట్లో రాసింది అదే అక్క.
అలా అదే ఆయమ్మనే రాసింది, ఎవరు రాయలే.
ఆమె రాసింది అదే చెప్పింది కదా నీకు చెప్పడం, నేను కాదు, ఆమె కూడా అనింది కదా. నేను ఒక్కన్నా
మరి నాకెందుకు ఇట్లా వస్తుంది
ఎక్కువ రోగం గురించి ఆలోచన చేస్తున్నావు ఫస్ట్.
ఏం ఆలోచన చేస్తలేనమ్మా.
నేను ఏదో నిజంగా గమ్మత్ చెప్తలేను కానీ.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ఎస్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ పార్టీకి చెందిన సింగిల్ విండో చైర్మన్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు ఎమ్మెల్యే విజయ రమణారావు, ఎమ్మెల్సీ భానుప్రసాదరావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ఈరోజు పెద్దపల్లి నియోజకవర్గంలోని అన్ని మండలాల నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. గర్రెపల్లి సర్పంచ్లు Padala Ajay Goud, Veeragoni Ramesh Goud, Eligedu single window chairman Vijayabhaskar Reddy, KDCC మాజీ డైరెక్టర్ కొక్కిరాల మహేశ్వరరావు ప్రసాదరావు, మాజీ సర్పంచ్ మాడా కొండలరావు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దాని తర్వాత వచ్చిన
అజయ్ గౌడ్, ఏర్కోట మొండయ్య ఎక్స్ ఉప సర్పంచ్ చిన్నకల్వల అన్న అందరు వీళ్ళ ఆధ్వర్యంలో ఈ వేదిక మీదకి ఇప్పుడు అందరూ కూడా ఈ అన్ని సంఘాలకు సంబంధించిన వాళ్ళు అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మరి మరి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కల్లెం శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మాడ కొండారెడ్డి ఎక్స్ సర్పంచ్, పెద్దోళ్ళ ఐలయ్య ఎక్స్ సర్పంచ్. దయచేసి నేను Rao ex sarpanch, Sudhakar Reddy ex MPTC, Tirupati ex A Anjaiah ex ZPTC, Kottireddy Sarath Reddy, Koleti Tirupati Reddy, Koppala Sanjeev Reddy ex Rajeshwar.
CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka Delhi పర్యటనకు వెళ్లారు. స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల అంశంపై న్యాయ నిపుణుల సలహా తీసుకోనున్నారు. హైకోర్టు 2న రాహుల్ గాంధీ పాదయాత్రలో పాల్గొనేందుకు సీఎం, మంత్రులు బీహార్ వెళ్లనున్నారు. ఢిల్లీ పర్యటన తర్వాత ఈ నెల 27న సీఎం బీహార్కు వెళ్లనున్నారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
జిల్లా కేంద్రంలోనే డాక్టర్లు కాని ఉత్తుత్తి ఎండీ, ఎంబీబీఎస్ డాక్టర్లు. అనుమతి లేని కేబుల్ వైర్లు తొలగించండి, హైకోర్టు ఆదేశం. ఢిల్లీకి CM Revanth, deputy CM Bhatti. Drugs party deputy tahsildar arrest. Peddapalli నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి షాక్. కారు దిగి కాంగ్రెస్ పార్టీలో చేరిన మాజీ ప్రజాప్రతినిధులు.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.